హలో అండి, welcome back to our channel. I'm it's mechanic Basha from Nellore. ఏంటి ఆటోలో స్కూటీ దింపుతున్నారు, ఏంటి ఏమైందని చెప్పేసి అనుకుంటున్నారా? ఖచ్చితంగా దీనికి మీరు అనుకున్నదే అయింది. ఇంజిన్ అయితే ప్రాబ్లం వచ్చింది. అండ్ దీని వచ్చేసి మన సబ్స్క్రైబరు ముత్తుకూరు నుంచి మన వర్క్షాప్కి అయితే ఆటోలో వేసుకొని తీసుకురావడం జరిగింది. అండ్ దీనికి మనం ఏం రిపేర్ చేసామన్న దాని గురించి ఈ వీడియోలో నేను క్లియర్గా మీకైతే చెప్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందర కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ అప్డేట్స్ ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా వస్తుంటాయి. సో అక్కడ కూడా మన ఛానల్ని అయితే ఫాలో అయితే చేసేయండి. అండ్ ఇంక వీడియోలోకి వెళ్తే ఈ స్కూటీ వచ్చేసి activa four G, నాకు తెలిసి two thousand eighteen or two thousand nineteen model అయితే అయి ఉంటుంది. అండ్ ఈ స్కూటీ మన సబ్స్క్రైబర్ది. సో ఆయన ఏంటంటే ముత్తుకూరు నుంచి దీనికి ఇంజన్ ప్రాబ్లం ఉందని చెప్పేసి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అండ్ ఆయన రెగ్యులర్గా మన యూట్యూబ్ ఛానల్ అయితే ఫాలో అయితే చేస్తున్నారనమాట. సో మనం ఇంతకుముందు ప్రీవియస్గా ఒక స్కూటీ అయితే చేసాము. సో ఆ స్కూటీ ఫుల్ ఇంజన్ వీడియో చూసి ఈయన స్కూటీని కూడా మన దగ్గరికి తీసుకొచ్చారు. అండ్ ఆయన చాలా రోజుల నుంచి వద్దాం వద్దాం అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఫైనల్లీ ఆ డే అయితే వచ్చిందనమాట. ఎందుకంటే కంప్లీట్గా స్కూటీ అనేది ఆగిపోయింది, స్టార్ట్ అవ్వట్లేదు. అండ్ కాల్ చేశారు, స్కూటీ ఇలా కంప్లీట్గా అయిపోయింది రాగలరా అని చెప్పేసి. కానీ వర్క్షాప్లో వర్క్ అనేది ఎక్కువ ఉండడం వల్ల ఆయనే కొంచెం ఆటోలో తీసుకొని ఇక్కడ తీసుకురమ్మని అయితే చెప్పాను. సో చెప్పినట్లుగానే అన్న అయితే స్కూటీ తీసుకొచ్చేసారు. అండ్ స్కూటీని కొంచెము కిక్ కొట్టేసి స్టార్ట్ చేయడానికి అయితే ట్రై చేసాము. స్టార్ట్ అయితే అయింది, కానీ అసలు దానిలోంచి స్మోక్ ఎలా వస్తుందంటే భయంకరమైన స్మోక్ అనమాట. లైక్ మనకి ఈ దోమల బండి వస్తుంది చూసారు ఇంట్లో దగ్గరికి, సో ఆ రకంగా స్మోక్ అయితే రావడం జరుగుతుంది దీనికి. సో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అండ్ దీనికి కొంచెము ఎయిర్ అనేది ఎయిర్ బూట్ తీసేసి కిక్ కొట్టడం స్టార్ట్ చేసామన్నమాట. సో అప్పుడు స్టార్ట్ అయింది ఇది. అండ్ స్టార్ట్ అయిందో లేదో చాలా స్మోక్ అండి, అసలు వైట్ స్మోక్ భయంకరంగా వస్తుంది. కంప్లీట్గా బోర్ అయితే సీజ్ అయిపోయింది. అండ్ మీరు చూడొచ్చు లైక్ వీడియోలో ఏ విధంగా వైట్ స్మోక్ వస్తుందో. సో దోమల బండిలో ఏదైతే స్మోక్ వస్తుందో ఆ రకంగా స్మోక్ అయితే వస్తుంది. కంప్లీట్గా పిస్టన్ అయితే కొట్టేసింది అనమాట. అండ్ కస్టమర్ కొంచెం త్వరగానే తీసుకొచ్చారు, ఎందుకంటే మనకి క్రాంక్లో ప్రాబ్లం రాలేదు, ఓన్లీ బోర్ వరకే వచ్చిందనమాట. సో దీనికి మనము బోర్ ఒకటి ఓపెన్ చేసుకొని రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ చూస్తున్నారు కదా వైట్ స్మోక్ ఎలా వస్తుందో. సో దీని అయితే ఇంజన్ అయితే ఇప్పుడు డౌన్ అయితే చేసేస్తున్నాము. అండ్ మోస్ట్లీ ఈ స్కూటీకి సర్వీసెస్ అనేవి కంప్లీట్గా నిల్లనే చెప్పాలి. సో చాలా రేర్గా కస్టమర్ అయితే సర్వీస్ చేస్తున్నారు, ఎందుకంటే ఆయన ఉండే లొకేషన్ అలాంటిది. ముత్తుకూరులో లైక్ ఉన్నాయి కానీ వర్క్షాప్స్ అక్కడైనా చేయించలేదు ప్రాపర్గా. ఎప్పుడైనా నెల్లూరు వచ్చినప్పుడు అలా చేయించుకుని వెళ్ళేవాళ్ళంట వెళ్ళేవారంట.
దీనికి ఈ బోర్ రావడానికి మెయిన్ రీజన్ అయితే మెయింటెనెన్స్ లేకపోవడమే. ఖచ్చితంగా మన స్కూటీస్, బైక్స్ మెయింటెనెన్స్ లేకపోతే ఖచ్చితంగా ఎండ్ ఆఫ్ the day ఒకరోజు షెడ్కి అయితే రావాలి. ఆ షెడ్కి వచ్చిన రోజు మాత్రము మీకు ఖచ్చితంగా ఇంజిన్ ప్రాబ్లంతోనే మీ షెడ్కి రావడం జరుగుతుంది. అప్పుడు మీకు నార్మల్ రెగ్యులర్ సర్వీస్లో అయ్యే కాస్ట్ కంటే కూడా డబల్ త్రిబుల్ కూడా అవ్వచ్చు. ఎందుకంటే కొన్ని బైక్స్ స్కూటీస్లో బోర్ వరకే ప్రాబ్లం రావచ్చు, కొన్నిట్లో హెడ్ వరకే రావచ్చు, కొన్నిట్లో ఫుల్ ఇంజన్ కూడా ఓపెన్ చేయాల్సిన పరిస్థితి అయితే వస్తుందన్నమాట. సో ఇదైతే హాఫ్ హాఫ్, అటు తక్కువ కాదు అటు ఎక్కువ కాదు, మిడిల్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే బోర్ వర్క్ మాత్రం ప్రాబ్లం ఉంది. సో దీనికైతే ఇంజన్ డౌన్ చేసేసి బోర్ అయితే బయటికి తీసేసాము. అండ్ దీనికి ఉండే బోర్ వచ్చేసి స్టాండర్డ్ బోర్ అనమాట. సో ఇప్పటిదాకా దీనికి బోర్ అయితే చేసలేదు కాబట్టి స్టాండర్డ్ బోరు. దీన్ని ఒకసారి మనం బోర్ కటింగ్ అయితే చేసుకోవచ్చు జీరో పాయింట్ టూ ఫైవ్ పిస్టన్తో. అండ్ మనం యూజ్ చేసే పిస్టన్ చెప్పాను కదా, ఆల్వేస్ మనము ఉషా పిస్టన్ అయితే యూజ్ చేస్తుంటాము. మీరు గమనించవచ్చు పిస్టన్ ఏ రకంగా అయిపోయిందో. సో ఒకవైపుకి అంతా కూడా గీతలు పడిపోయాయి. ఆ గీతలు బోర్లో రాసుకుంటూ మీకు ఎక్కువగా స్మోక్ అనేది వస్తుంది. అండ్ ఇక్కడ చూడండి క్లచ్ అనేది కంప్లీట్గా డస్ట్ పట్టిపోయింది. యాక్చువల్గా మనకు ముత్తుకూరు సైడు చాలా డస్ట్ ఉంటుంది. దట్టు దాంతోపాటు మనం వెహికల్ కానీ ఈ విధంగా సర్వీస్ లేకుండా యూజ్ చేసామంటే ఖచ్చితంగా బండి అనేది షెడ్కే. దీనిలో క్లచ్ రోలర్స్ కూడా పోయాయి. ఇది వచ్చేసి హెడ్ హెడ్ ల్యాపింగ్ కూడా చేయించాలన్నమాట. దీనికి వాల్స్ అనేవి కూడా దీనికి పాడైపోయాయి, హెడ్ ల్యాపింగ్ చేయించాలి. మనకి యాక్చువల్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, స్కూటీలో కానివ్వండి బైక్లో కానివ్వండి హెడ్ ప్రాబ్లం వస్తే ఖచ్చితంగా బ్లాక్ స్మోక్ అనేది వస్తుంది. అండ్ బోర్ ప్రాబ్లం వస్తే మాత్రం ఖచ్చితంగా అది వైట్ స్మోకే వస్తుంది. వైట్ స్మోక్ వస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్త పడి వెంటనే బోర్ అనేది చేయించుకుంటే అక్కడితో అయిపోతుంది. లేకుంటే దాని ఎఫెక్ట్ అంతా కూడా క్రాంక్ మీద పడి ఫుల్ ఇంజిన్ ఓపెన్ చేయాల్సి వస్తుంది. దీనికైతే ఆ ఎఫెక్ట్ లేదు, ఎందుకంటే క్రాంక్ మంచిగానే ఉంది. సో కస్టమర్కి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అనమాట, లైక్ క్లచ్లో పార్ట్స్ అన్నీ కూడా ఏ విధంగా డ్యామేజ్ అయిపోయాయో. ఈ క్లచ్ రోలర్స్ కూడా కంప్లీట్గా పాడైపోయాయి అనమాట. క్లచ్ రోలర్స్, బెల్ట్, అదేవిధంగా దీనికి వచ్చే క్లచ్, ఇవన్నీ కూడా క్లచ్లో పార్ట్స్ అన్నీ కొత్తగా వేసేసుకోవాలి. దాంతోపాటు బోర్ ఏదైతే ఉందో ఆ బోర్ని రీకండిషన్ చేసుకోవచ్చు, ఆ బోర్ని యూజ్ చేయొచ్చు. కాకపోతే పిస్టన్ కొత్తది పడుతుంది, పిస్టన్ రింగ్స్ కొత్తవి వస్తాయి. అండ్ హెడ్ ల్యాపింగ్స్, వాల్స్ కొత్తవి పడిపోతాయి ఆటోమేటిక్గా. And bend axle bend axle మంచిగానే ఉంది, లైక్ స్కూటీ అనేది మంచిగానే స్టార్ట్ అవుతుంది సెల్ఫ్తో. సో ఇంకా దీనికి ఉండే రిపేర్స్ చిన్న చిన్న ఉన్నాయి, పై పైన రిపేర్స్ అన్నీ కూడా చేయాలి దీనికి. అండ్ యాక్చువల్గా ఈ స్కూటీ మేము వన్ డేలో డెలివరీ ఇద్దామని చెప్పేసి అనుకున్నాము. మార్నింగ్ అయితే తెచ్చారు, ఈవినింగ్ కల్లా కంప్లీట్ చేసి ఇచ్చేద్దాం అనుకున్నాం. కానీ లేత్లో మనకు లేట్ అయిపోయింది అనమాట. లేత్ వర్క్లో ఆ బోర్ కానివ్వండి, హెడ్ కానివ్వండి కొంచెం లేట్గా అయితే ఇవ్వడం జరిగింది. సో అందువల్ల మేము స్కూటీ అనేది ఈవినింగ్ కల్లా డెలివరీ ఇవ్వలేకపోయాము. అండ్ నెక్స్ట్ డే సండే రావడం వల్ల మండే అయితే బండి అనేది కస్టమర్కి ఇచ్చామన్నమాట. సో మండే రోజు నేను లేను, సో డాడీనే వీడియో తీసి నాకు పంపించడం జరిగింది.
సో ఇప్పుడు బోర్ అయితే రీకండిషన్ అయిపోయి వచ్చేసింది. పిస్టన్ని సెట్ చేస్తున్నారు. అండ్ ఇవి వచ్చేసి పిస్టన్కి పిస్టన్ రింగ్స్ వేస్తున్నారు అనమాట. పిస్టన్ రింగ్స్ అనేవి చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. కొంచెం మనం మిస్టేక్ చేసినా కానీ మళ్ళీ బోర్లో ప్రాబ్లం వస్తుంది, మొత్తం కంప్లీట్గా బోర్ ఓపెన్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో అందువల్ల మనము పిస్టన్కి రింగ్స్ ఎక్కించేటప్పుడు మాత్రము చాలా జాగ్రత్తగా ఇన్ డీటెయిల్గా ఎక్కించాలి. అండ్ చాలామంది అడుగుతున్నారు, బోర్ అనేది రీకండిషన్ చేసుకుంటే పికప్ అనేది తగ్గుతుంది, దాంతోపాటు మైలేజ్ కూడా తగ్గుతుంది, సో దానికి ఎలా ఏం చేసుకోవాలి అని చెప్పేసి. చూడండి, లైక్ రీకండిషన్ చేసుకున్న తర్వాత మైలేజ్ కొద్దిగా తగ్గుతుంది, కాకపోతే మనము దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. లైక్ ఆల్టరేషన్స్ ఉంటాయి, ఆల్టరేషన్ వర్క్ చేసుకున్నామంటే ఖచ్చితంగా మీకు మైలేజ్లో ఎలాంటి ప్రాబ్లం అనేది రాదు. కొంతమంది ఆ కార్పొరేటర్ని అడ్జస్ట్ చేయరు, చేసిన తర్వాత బోర్ చేసిన తర్వాత దానివల్ల మీకు మైలేజ్ తగ్గే అవకాశాలు చాలా ఉంటాయి. కాకపోతే ఆ బోర్ అనేది రీకండిషన్ చేసిన తర్వాత దానికి చేయాల్సిన రెమెడీస్ మనం ఫాలో అయ్యామంటే ఖచ్చితంగా మనకి బైక్ అనేది మైలేజ్ ఇష్యూస్, పికప్ ఇష్యూస్ లేకుండా మంచిగా ఉంటుంది. దట్టు చాలామంది కస్టమర్స్ ఏంటంటే లైక్ ఇప్పుడు బోర్ అనేది కొత్త వేసుకోవాలనుకుంటే వాళ్ళకి కాస్ట్ అనేది పెరిగిపోతుంది. చాలామంది కస్టమర్స్ కాస్ట్ అనేది ఎక్కువైపోయిందంటే దాన్ని బేర్ చేసే సిచ్యువేషన్లో ఉండరు. ఎందుకంటే లైక్ అందరి పరిస్థితి ఒకలాగా ఉండదు కదా, కొంతమంది చేయించుకోగలరు, కొంతమంది చేయించుకోలేరు. సో అందుకని చెప్పేసి కస్టమర్కి రెండు ఆప్షన్స్ కూడా ఇస్తాము. లైక్ బోర్ కొత్తది వేసుకుంటే ఈ కాస్ట్ అవుతుంది, లైక్ బోర్ని రీకండిషన్ చేసుకుంటే దాంట్లో హాఫ్లో అయిపోతుంది. సో ఏది మీరు ప్రిఫరబుల్ అని చెప్పేసి. ఆబ్వియస్లీ కొత్త బోర్ వేసుకుంటే మాత్రము ఇంజన్కి మంచి లైఫ్ అయితే వస్తుంది, ఎందుకంటే కొత్త వస్తువు కొత్త వస్తువే, పాత వస్తువు పాత వస్తువే. అలా అని చెప్పేసి పాత వస్తువుని తక్కువ చేయడం కాదు. సో దాన్ని చేసే విధానాన్ని బట్టి, పనిని బట్టి చేసుకుంటే అది కూడా మంచి లైఫ్ అయితే ఇస్తుందన్నమాట ఇంజన్కి. అండ్ ఆబ్వియస్లీ కొత్తది వేసుకున్నామంటే దాని ఇదే వేరు కాబట్టి అది కూడా మంచిగానే ఉంటుంది. సో బోత్ ఆప్షన్స్ కస్టమర్స్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. కస్టమర్స్ ఏదైతే అదనమాట, ఏది చెప్తే అది ఫాలో అయిపోవడమే బ్లైండ్గా. సో ఇప్పుడు దీనికైతే పిస్టన్కి రింగ్స్ ఎక్కిచ్చేసారు అండ్ లాక్స్ అనేవి సెట్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ పిన్ వస్తుంది, ఏదైతే ఈ హోల్స్ ఉన్న హోల్స్లో లాక్ సెట్ చేస్తున్నారు కదా, ఈ లాక్లో మనకు కనెక్టింగ్ రాడ్ అండ్ ఈ పిస్టన్ మధ్యలో ఒక పిన్ వస్తుంది. ఆ పిన్కి లాక్స్ అయితే సెట్ చేస్తున్నారు అనమాట. మన నెల్లూరులో మోస్ట్లీ లైక్ పిస్టన్స్ నేను వేయించేది ఉషా పిస్టన్సే వేపిస్తూ ఉంటాను. లైక్ ఉషా పిస్టన్స్ అనేవి కొంచెం మంచిగా ఉంటాయి అదర్ పిస్టన్స్తో కంపేర్ చేసుకుంటే. దీనికైతే నీకు నేను వేస్తున్న పిస్టన్ వచ్చేసి ఉషా పిస్టనే. సో మీరు గమనించవచ్చు దాని వారంటీ కార్డు కూడా. అండ్ ఇప్పుడు దీనికి పిస్టన్ పిన్ కూడా సెట్ చేసాము. కనెక్టింగ్ రాడ్, కనెక్టింగ్ రాడ్ పైన పిస్టన్. ఇప్పుడు దీని మీద బోర్ అయితే ఎక్కించేస్తాం అనమాట. అండ్ బోర్ ఎక్కించేటప్పుడు లైక్ చాలా జాగ్రత్తగా ఎక్కించాలి. పిన్స్ ఆ పిస్టన్ రింగ్స్ ఏవైతే ఉన్నాయో కరెక్ట్గా ఎగ్జాక్ట్గా కూర్చోవాలన్నమాట, కొంచెం కూడా తేడా రాకూడదు. అలా తేడా వచ్చిందంటే మాత్రము మళ్ళీ ఈ పిస్టన్ అనేది ఫెయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అండ్ అదర్ సైడ్ లాక్ వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ లాక్ కానీ పొరపాటున లోపల క్రాంక్ లోపల పడిపోయింది అనుకోండి, ఇంజన్లో పడిపోతుంది. దానివల్ల మళ్ళీ ఇంజన్ అంతా ఓపెన్ చేసుకోవాల్సి వస్తుంది. సో చాలా జాగ్రత్తగా అయితే వేసుకోవాలి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, బోర్ అయితే ఎక్కిస్తున్నారు. అండ్ బోర్తో పాటు దాని లోపలికి టైమింగ్ చైన్ కూడా ఎక్కించేయాలి. టైమింగ్ చైన్ ప్యాడ్స్ దానికి పైన కనిపిస్తున్నాయి టైమింగ్ చైన్ ప్యాడ్స్, మధ్యలో ఉండేది టైమింగ్ చైన్. ఈ టైప్ టైమింగ్ చైన్ యాక్చువల్గా మనకి ఒక బ్రిడ్జ్ లాంటిది, పైన ఉండే క్యామ్ షాఫ్ట్కి కింద క్రాంక్ షాఫ్ట్కి ఒక బ్రిడ్జ్ లాంటిది అనమాట అది. సో వాల్స్ని ప్రాపర్గా ఓపెన్ అండ్ క్లోజ్ చేయడానికి ఈ టైమింగ్ చైన్ అనేది చాలా ఇంపార్టెంట్. చూసారు కదా, ఎగ్జాక్ట్గా పైన టాప్లో కూర్చేసింది. పిస్టన్ అనేది ఎప్పుడు కూడా ఈ విధంగా టాప్లో అయితే పెట్టుకోవాలి. అండ్ ఇది వచ్చేసి head, almost half of the work అయిపోయింది. ఇప్పుడు ఈ హెడ్ ఎక్కిచ్చేసామంటే నైంటీ పర్సెంట్ వర్క్ అయిపోయినట్టే, ఎందుకంటే ఈ హెడ్ కూడా మనం హెడ్ ల్యాపింగ్ చేపించేసాము. సో ఇప్పుడు స్కూటీ అనేది పర్ఫెక్ట్ కండిషన్లోకి అయితే వచ్చేస్తుంది. అండ్ ఈ విధంగా ఈ స్కూటీకి మేము సాటర్డే స్కూటీ ఇచ్చారు, సండే లీవ్ ఉండింది. మండే రోజు సామాన్లన్నీ కూడా తీసుకొచ్చేసి ఫిట్ అయితే చేసేసాము. అండ్ చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ హెడ్ ఎక్కించగానే ninety percent of the engine work అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు దీనికైతే ఏదైతే క్యామ్ షాఫ్ట్ ఉంటుందో ఆ క్యామ్ షాఫ్ట్ కూర్చోబెట్టేయాలి. అండ్ కూర్చోబెట్టేసిన తర్వాత దానిపైన హెడ్ క్యాప్ వేసేసామంటే ఆల్మోస్ట్ ఇంజన్ రెడీ అయిపోతుంది. అండ్ ఇది ఎక్కించేసిన తర్వాత ఇంజన్ బెడ్డింగ్ అనేది చేయాలి. మనం ఇంతకుముందు లైక్ ఇంజన్ దింపేసాం కదా, సో అది వచ్చేసి ఇంజన్ దించడము. ఇప్పుడు వచ్చేసి ఇంజన్ అనేది బెడ్డింగ్ చేయించాలి. అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ మనము ఏదైతే హెడ్కి మనము నట్స్ బిగిస్తామో అవి చాలా జాగ్రత్తగా బిగించుకోవాలి, ఎందుకంటే ఓవర్ టైట్ చేయకూడదు. ఓవర్ టైట్ చేసామంటే మాత్రం పగుళ్ళు వచ్చేస్తుంది. పగుళ్ళు వచ్చిందంటే అక్కడ నుంచి ఆయిల్ అనేది లీక్ అయిపోతూ ఉంటుంది, చాంబర్ అనేది పనికి రాకుండా పోతుంది. సో అందువల్ల ఏవైతే మనము ఎక్కించే నట్టు బోట్లు ఓవర్ టైట్ చేయకుండా చాలా జాగ్రత్తగా ఎక్కించేయాలన్నమాట. సో ఆల్మోస్ట్ అయిపోయింది వెహికల్. అండ్ గైస్ లైక్ చూడండి, మన వర్క్షాప్లో అయితే మోస్ట్లీ ప్రిఫరబుల్ వర్క్ ఏదైనా ఉందంటే ఇంజన్ వర్క్స్ అనేవి ప్రిఫరబుల్గా చేస్తాము. అండ్ చాలామంది లైక్ చిన్న చిన్న వర్క్స్ కోసం అయితే కాల్ చేస్తున్నారు. మోస్ట్లీ వాళ్ళని రావద్దని చెప్తున్నాను, ఎందుకంటే లైక్ వాళ్ళంత దూరం నుంచి చిన్న చిన్న వర్క్స్కి ఇక్కడ రావడం వల్ల వాళ్ళకి ఖర్చు అనేది ఎక్కువైపోతుంది. సో ఇప్పుడు దీనికి నేను ఇంజన్ అంతా అయిపోయిన తర్వాత కస్టమర్కి డెలివరీ ఇచ్చే ముందర చెప్తాను ఖచ్చితంగా. ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ మధ్యలో తిరిగిన తర్వాత స్కూటీ అనేది మళ్ళీ ఇంజిన్ అనేది ఖచ్చితంగా మార్చుకోండి అని చెప్పేసి, అది ఫస్ట్ సర్వీస్ అయిపోయిన తర్వాత రెగ్యులర్గా మనము రెగ్యులర్ ఇంటర్వెల్స్ టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ మధ్యలో ఇంజిన్ అనేది చేంజ్ చేసుకుంటూ ఉండాలి. ఎయిర్ ఫిల్టర్ మాత్రం ట్వెల్వ్ థౌసండ్ కిలోమీటర్స్ ఒకసారి చేంజ్ చేసుకుంటూ ఉండాలి. అండ్ మూడు నెలలు లేదా నాలుగు నెలలకు ఒకసారి స్కూటీ అనేది రెగ్యులర్ సర్వీస్కి ఇస్తూ ఉంటే మీ ఇంజిన్కి మంచి లైఫ్ వస్తుంది. అదేవిధంగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా కానీ ఆ మూడు నాలుగు నెలల్లో మనం తీసుకొచ్చినప్పుడు రెక్టిఫై చేసుకుని దాన్ని మనము యూజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, కంప్లీట్ ఇంజన్ అనమాట ఇంజన్ అనమాట ఇది యాక్టివా ఫోర్ జీకి సంబంధించి కంప్లీట్గా ఫిట్టింగ్ అయితే అయిపోయింది. అండ్ మీరు వీడియోలో గమనించవచ్చు, దీనికి ఇప్పుడు మనకి ఏంటంటే ఇంజిన్ అనేది బెడ్డింగ్ చేసిన తర్వాత దీన్ని వాటర్ వాష్కి అయితే పంపించేయాలి. వన్స్ వాటర్ వాష్ అయిపోయిన తర్వాత స్కూటీ అనేది మళ్ళీ తీసుకొచ్చి దాన్ని బ్యాక్ బాడీ ఏదైతే ఉంటుందో ఆ బాడీని అనేది ఫిట్ చేయాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇంతకుముందు మనకి స్కూటీ వచ్చినప్పుడు దీని లోపలంతా కూడా డస్టే మనకి ఎక్కడ చూసినా కానీ. సో ఇప్పుడు దీనికి నీట్గా మనము వాటర్ వాష్ చేపించేసి డీజిల్ అనేది కొట్టించేసాము. ఎందుకంటే ముత్తుకూరు లాంటి లొకేషన్స్లో మనకి రస్టింగ్ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉంటుంది. లైక్ సముద్రానికి దగ్గరగా ఉంటారు కాబట్టి తుప్పు అనేది ఎక్కువగా పడుతూ ఉంటుంది. సో దానికి మనము ఆ తుప్పు అనేది మళ్ళీ ఉన్న చోటు నుంచి ఎక్కువగా ఫామ్ అవ్వకుండా డీజిల్ అనేది కంట్రోల్ చేస్తుంది. సో అందువల్ల ఖచ్చితంగా సముద్రం దగ్గరగా ఉండే వాళ్ళు మాత్రము వాటర్ వాష్ చేయించిన తర్వాత డీజిల్ అనేది కొట్టించండి. దానివల్ల రస్టింగ్ ఇష్యూస్ కొంతవరకు తగ్గించవచ్చు. పూర్తిగా మనం తగ్గించలేము, కొద్ది వరకు దాన్ని మనము అదుపు చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, బండి కంప్లీట్గా సర్వీస్ అయితే అయిపోయింది. దీనికి నేను అవుట్లుక్ వీడియో అంత క్లియర్గా తీయలేకపోయాను, ఎందుకంటే నేను అక్కడ లేను కాబట్టి ఆ అవుట్లుక్ వీడియో మీకు క్లియర్గా చూపించలేకపోతున్నాను. మీన్ వైల్ మీరు గమనించవచ్చు అవుట్లుక్ ఎలా వచ్చిందో. సో సోమవారం అయితే కస్టమర్కి స్కూటీ అనేది డెలివరీ ఇవ్వడం జరిగింది. Thank you అండి, thank you so much. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.